డిఎస్సి సాధన కోసం 36 గంటల దీక్ష చేపట్టినట్లు బాపట్ల జిల్లా రేపల్లె డివైఎఫ్ఐ నాయకులు కేవీ లక్ష్మణరావు అన్నారు. ఇక ఏపీలో నిరుద్యోగ సమస్యను పరిష్కరించడంతో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ నెల 27, 28 తేదీలో Vijayawada లో 36 గంటల దీక్ష జరుగుతుందని తెలిపారు. ఇక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని హామీ ఇచ్చి 4.5 ఏళ్లు నోటిఫికేషన్గా విడుదల చేయలేదని మండిపడ్డారు. ఇప్పటికైనా 25,000 పోస్టులు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్రంలో నిరుద్యోగులంతా ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేసే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. కడపలో ఉక్కు పరిశ్రమ లాంటి పరిశ్రమలు ప్రభుత్వం నిర్మిస్తే ఈరోజు పరోక్షంగాను ప్రత్యక్షంగాను అనేక మందికి ఉద్యోగాలు లభించేవి. కానీ ఈరోజు ప్రభుత్వం ఆ పనికి పూనుకోవడం లేదు. అదేవిధంగా ఈరోజు డిఎస్సి కోసం దాదాపుగా ఈ రాష్ట్రంలో 6 లక్షల మంది డిఎస్సి విద్యార్థులు అభ్యర్థులు ఈరోజు కోచింగ్ సెంటర్లో వేల రూపాయలు ఫీజులు కట్టి, అద్దెలు కట్టి బయట రూముల్లో ఉండి ఈరోజు చదువుకుంటున్నటువంటి పరిస్థితి, కోచింగ్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ రాష్ట్రంలో 25,000 పోస్టులు ఉద్యోగాలు, టీచర్ పోస్టులు ఉన్నాయని చెప్పేసి చెప్తూనే ఓ పక్క దానికి నోటిఫికేషన్ ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం 4.5 ఏళ్లుగా మోసం చేస్తూ ఉంది. గతంలో ఎన్నికల ముందు మేము రాగానే, అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి ప్రకటిస్తాం, ఉద్యోగాలు ఇచ్చేటువంటి ప్రభుత్వం మాదే అని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చి 4.5 ఏళ్ళు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయలేదు. ఇప్పటికైనా సరే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలా, విద్యార్థులకు న్యాయం చేయాలా, ఈరోజు యువతకు, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్రంలో రాష్ట్ర కేంద్రమైనటువంటి Vijayawada లో రేపు 27, 28 తేదీల్లో 36 గంటల దీక్ష చేయడానికి డివైఎఫ్ఐ కమిటీ నిర్ణయించింది. ఆ మేరకు డిఎస్సి అభ్యర్థులు, నిరుద్యోగులు, యువతి యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికైనా సరే ఉద్యోగాలు కల్పించే దాంట్లో ప్రభుత్వం చొరవ చేసి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తాను.